స్టవ్ మీద అయితే అన్నము రసం పెట్టేసామండి. రసం అయితే మరుగుతుంది. ఈలోగా కిందకెళ్ళి పువ్వులు తీసుకుని వచ్చేసాను. ఇప్పుడైతే రసం మరిగిపోయింది కదా, పోపు పెట్టేస్తాను. రసం అయితే మరిగిపోతుందండి, పోపు పెట్టేస్తాను. అన్నం కూడా అయిపోతుంది. కూర కూడా నిన్నే కట్ చేస్తాను కదా, ఇప్పుడైతే ఇది ఫస్ట్ కడిగేస్తాను, తర్వాత రసం పోపు పెట్టేస్తాను. రసం అయితే పోపు పెట్టేశానండి. నేను ఎలా పోపు పెట్టుకుంటానో ఆల్రెడీ కొన్ని వీడియోల్లో చెప్పాను, అలా అనేసి ఇప్పుడైతే వీడియో తీయలేదు. కూరకు కూడా పోపు పెట్టేశాను. ముందుగా 2-3 స్పూన్లు ఆయిల్ వేసాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర వేసాను. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. అది కూడా ఫ్రై అయ్యాక క్యాబేజీ బుట్ట వేసేస్తాను. అది బాగా ఫ్రై అయ్యాక టమాటీలు వేస్తాను. ఇప్పుడైతే ఈ ఉల్లిపాయలు వేగేలోగా టమాటీలు కట్ చేస్తాను. ఉల్లిపాయలు అయితే ఫ్రై అయిపోయండి. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిపోవాలి, పచ్చివాసన రాకుండా బాగా వేగిపోవాలి. ఇది వేగాక బుట్ట వేసేస్తాను, క్యాబేజీ బుట్ట. క్యాబేజీ బుట్ట అయితే వేస్తానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిపోయింది. అలా అని క్యాబేజీ బుట్ట వేస్తాను. ఇప్పుడు బాగా కలిపేసి మూత పెట్టేస్తాను. టమాటీలు అయితే 5 తీసుకున్నానండి. ఇప్పుడైతే ఇవి కట్ చేసేస్తాను. కూర అయితే ఫ్రై అవుతుందండి, సిమ్లో పెట్టేస్తాను. ఇప్పుడు ఆల్రెడీ టమాటీలు కూడా కట్ చేస్తాను. కూర అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టేసానండి. టమాటీలు కూడా కట్ చేస్తాను. ఇప్పుడైతే దీపం పెడతాను. మా పిల్లలకు లేపేస్తాను. ఎందుకు అంటే దీపం లేట్గా పెడుతున్నానంటే మేము బెడ్రూమ్లో పడుకోవట్లేదండి, చాలా వేడిగా ఉంది. అలా అని చెప్పి హాల్లో పడుకుంటున్నాము. ఇల్లు తుడవకుండా ఏం దీపం పెడతామనేసి దీపం అయితే పెట్టలేదు. ఇప్పుడైతే మా పిల్లలకి లేపేస్తాను. మా బావ కూడా లేరు, మా బావ అయితే మార్కెట్కి వెళ్ళారు. మా బావ ఉంటే మా పిల్లలు చూసుకుంటూ నేను ఇల్లు తుడిచేసి దీపం పెట్టేద్దును. మళ్ళీ వాళ్ళకి లేపాను అనుకో, నాకు పని అవ్వదు, ఇంకా వంట అవ్వదు. వంట అవ్వకపోతే బాక్స్ లేట్ అయిపోద్ది. మా పాపకు కూడా తొందరగా రెడీ చేయాలి, ఎందుకంటే స్కూల్కి 8కే పంపించాలి. అలా అని చెప్పి వాళ్ళకైతే లేపలేదు. ఇప్పుడు వాళ్ళకి లేపేసి ఇల్లు తుడిచేసి దీపం పెట్టేస్తాను. కూర పని అయితే మరి ఇంకేం లేదు, ఆ సిమ్లో పెట్టేస్తాను కదా, ఉడికిపోద్ది. ఇంకా నేను దీపం పెట్టేసి మా పాపకు రెడీ చేస్తాను, మా బావ మార్కెట్ నుండి వచ్చేలోగా. పూజ అయితే ఇలా సింపుల్గా చేస్తానండి ఈరోజు. పూజ అయితే అయిపోయింది. ఇప్పుడైతే తులసి కోట దగ్గర కూడా దీపం పెట్టేస్తాను. పూజ అయితే అయిపోయిందండి. మా పిల్లలు లేచిపోయారు. దీపం పెడుతుంటే ప్రసాదం ముందే తినేస్తున్నారు, ప్రసాదం పెట్టనివ్వట్లేదు. మా చిన్నదాయి అయితే దండం పెడుతుంది, ప్రసాదం తినేస్తుంది. ఇంకేం చేస్తాను, ఫాస్ట్ ఫాస్ట్గా దీపం పెట్టేస్తాను. ఇప్పుడు కూర కూడా ఏగిపోయిందేమో చూస్తాను. అన్నీ వేసేసి సిమ్లో పెట్టేస్తాను. టమాటీలు కూడా వేసేస్తాను. తర్వాత వాళ్ళ ఇద్దరికి స్నానం చేసి రెడీ చేసేస్తాను. రుచికి సరిపోయే సాల్ట్. కూర అయితే కొద్దిగా అవుద్ది అనుకున్నానండి, అలా అనేసి ఎక్కువ కట్ చేస్తాను, ఎక్కువ అయ్యింది. సాల్ట్ అయితే వేస్తాను, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, వేసి బాగా కలిపేసి టమాటీలు కూడా వేసేస్తాను. ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి బాగా కలిపేసాను. టమాటీలు కూడా మధ్యలో వేసాను. వేసి ఇప్పుడు మూత అయితే పెట్టేస్తాను. ఇది ఫ్రై అవుతుంది. ఈలోగా మా పాపకు స్నానం చేసి రెడీ చేసేస్తాను. పిల్లలిద్దరికీ రెడీ చేసానండి. రెడీ చేసి పిల్లలిద్దరికీ అన్నం తినిపించేసాను. ఈలోగా అయితే మా బావ కూడా వచ్చేసారు మార్కెట్ నుంచి. తోటకూర తీసుకొచ్చారు, తోటకూర వండమన్నారు. అదైతే కట్ చేసి స్టవ్ మీద పెట్టేశాను. మా బావే కట్ చేస్తారు, లేట్ అయిపోతుందని చెప్పి. ఇప్పుడైతే మా పాపకి, మా పెద్ద పాపకి డ్రాప్ చేయడానికి మా బావ వెళ్ళారు. తను వచ్చేలోగా నేను ఒక కూర వండేస్తాను. ఇప్పుడు బొప్పాయి అయితే తీసుకొచ్చారండి. మా పాపకి స్నాక్స్ బొప్పాయి పెట్టేస్తాను. మా బావ కూడా ఇప్పుడు అదే కట్ చేసి వేస్తాను. క్యాబేజీ కూడా అయిపోయిందండి. ఇందులో కొంచెం మసాలా వేసి ఇంకా ఫ్రై చేస్తున్నాను. ఇది బాగా ముదిరిపోయినట్టుంది, ఫ్రై అవ్వట్లేదు తొందరగా. అలా అని చెప్పి సిమ్లో పెట్టి వేగిస్తున్నాను. ఎక్కువ వండేసాను, తక్కువ వద్దు అనుకున్నాను కానీ ఎక్కువ అయిపోయింది. ఇప్పుడు తోటకూర కూడా ఇటువైపు పెట్టేసాను. తోటకూరలో కూడా అన్ని వేస్తాను, మూత పెట్టేస్తాను. ఇది కూడా అయిపోతుంది. ఈలోగా అయితే మా బావకి బొప్పాయి కట్ చేసి వేసేస్తాను. అలాగే బాక్స్ కూడా వేసేస్తాను. తోటకూర అయితే ఫ్రై అయిపోయిందండి. క్యాబేజీ కూడా కూర అయిపోయింది. మా బావకు బాక్స్ కూడా కట్టేశాను. ఇప్పుడు మా బావకు కూడా అన్నం వేసాను, తింటున్నారు. నేనైతే మా బావ అన్నం తినేలోగా పైకి వెళ్ళి బట్టలు ఆరబెట్టుకుని వచ్చేస్తాను. తర్వాత అంటే మా పాప ఒక్కరితే ఇంట్లో ఉంటుంది కదా, నాకు వెళ్ళడానికి అవ్వదు. అందుకే మా బావ ఉన్నప్పుడు బయట పనులన్నీ చేసేస్తాను. ఇప్పుడు పైకి వెళ్ళి బట్టలు ఆరబెట్టుకుని వచ్చేస్తాను మా బావ అన్నం తినేలోగా. ఇక్కడ మా పాప చూడండి, పడుకొని మరీ రాసేస్తుంది. ఉదయం లేస్తే చాలండి ఒక బుక్ పెన్ తీసేస్తుంది. మా పాపకైతే సంవత్సరంన్నరే, పెద్ద చదువుతుందో లేదో తెలియదు కానీ ఇప్పుడైతే మాత్రం తెగ రాసేస్తుంది. బుక్కు పెన్ అయితే అసలు వదలదు. టైం దొరికితే చాలు బుక్కు పెన్ తీసి రాసేస్తుంది. చిన్ను, ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? ఏది ఏం రాస్తున్నావు రాయి నాన్న? ఏం రాస్తున్నావు రాయు? రాయి, ఏం రాస్తున్నావు? ఏబిసిడిలా రాయి ఒకసారి, ఎలా రాస్తావు రాయు? వచ్చా నీకు? వచ్చా? ఒకసారి రాయి అయితే, ఒకసారి రాయు. రాయి, ఏం రాస్తావు రాయి, ఎలా రాస్తావు ఒకసారి చూస్తాను. చూడండి రాస్తుంది ఇప్పుడు. రాయి నాన్న, ఏం రాస్తున్నావు? వీడియో తీస్తున్నాను, ముందుకు వచ్చేస్తుంది, రాయడం లేదు. ఎన్ని ఆశలు వేస్తుంది చూడండి. రాస్తూ ఏం రాస్తున్నావు? రాసిలే ఫాస్ట్గా రాయి. ABCD రాయి నాన్న. రాయవా? అన్నం తిన్నప్పుడు అయితే నేను పైకి వెళ్ళి బట్టలు ఆరబెట్టుకుని వచ్చేసాను. తర్వాత మా బావ రెడీ అయిపోయి మా బావ వెళ్ళిపోయారు. మా బావ వెళ్ళిపోయిన తర్వాత నేను కూడా అన్నం తినేసాను. అన్నం తినేసి కూరలన్నీ ఊడ్చేసాను. ఈరోజు అయితే క్యాబేజ్ బుట్ట కూర ఎక్కువ వండేసాను కదా, అలా అని చెప్పి కొద్దిగా బాక్స్లో తీసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఎందుకంటే ఇది సమ్మర్ కదండి, ఎండలు ఎక్కువ ఉన్నాయి, అనవసరంగా కూర పాడైపోద్ది అని చెప్పి ముందే కొంచెం బాక్స్లో తీసి పెట్టేశాను, నైట్ కన్నా తినేయొచ్చు అని చెప్పి. నైట్కి అయితే మరి వండవసరం లేదు, ఇప్పుడే ఎక్కువ వండేసాను కదా. అంత కూర అవుతుంది నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా ఎక్కువ కూర అయింది. మగ్గిపోతే తక్కువ అయిపోద్ది అనేసి ఎక్కువ కట్ చేస్తాను, మరి ఎందుకని వండేసాను. పెట్టేసిన తర్వాత అయితే సామాన్లన్నీ తోమేశాను. చాలా సామాన్లు వచ్చాయండి ఈరోజు అయితే.
స్టవ్ కూడా నీట్గా క్లీన్ చేస్తాను. కూరలు అయితే ఇగోండి, కొద్దిగా తోటకూర ఉంది, నేను కొద్దిగా తినేసాను. మా మోక్ష తినలేదు కదా, అలా అని చెప్పి కొద్దిగా ఉంచాను. ఈ కొద్ది కూర ఉంది, అన్నం ఉంది, రసం ఉంది. ఇంకేం వంట అయితే చేయాల్సిన లేదు. మొత్తం ఇది కూడా క్లీన్ చేస్తాను. మా పాప క్యారెట్ ఇస్తే తినేసి ఇక్కడ పడేసింది. సింక్ కూడా ఖాళీ అయిపోయింది. రోజు పనులు అయితే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేశానండి. ఎందుకంటే మా బావ మార్కెట్కి వెళ్ళిపోయారు. మార్కెట్కి వెళ్ళిపోవడం వల్ల నేను పిల్లలు చూసుకొని పనులు చేసుకోవాల్సి వచ్చింది. చాలా ఫాస్ట్గా చేశాను. మా బావ మార్కెట్ నుండి అయితే బొప్పాయి తీసుకొచ్చారు, అదే స్నాక్స్ పెట్టేశాను వాళ్ళకి. మేము మా చిన్న పాప కూడా ఇంట్లోనే ఇచ్చేసాను, తినేసింది. నేను కొద్దిగా ఉంచుకున్నాను, అది తింటాను. మార్కెట్ నుంచి తోటకూర కూడా తీసుకొచ్చారు. తోటకూర కూడా వండమన్నారు మా బావ. అలాగనేసి 4 కట్టలు కట్ చేసి వండేసాను. 10 కట్టలు తీసుకొచ్చారంటే ఇంకొద్దిగా తోటకూర ఉంది, అది కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. రేపైతే శనివారం కదా, వండకూడదు. నేను మళ్ళీ ఆదివారం ఎప్పుడు వండుతాను, మళ్ళీ సోమవారం కూడా వండకూడదు కదా. ఆదివారం అయితే టిఫిన్ చేయను, మరి మార్నింగ్ అన్నం పెట్టేసి తోటకూర ఫ్రై చేసి తినేస్తాము. ఇప్పుడైతే మా బావ మార్కెట్ నుండి ఏమేమి తీసుకొచ్చారో చూపిస్తాను. మా బావ మార్కెట్ నుండి ఏం తీసుకొచ్చారో ఇప్పుడు చూద్దాము. మా పాప అయితే ఆల్రెడీ కూర్చుంది, సర్దేస్తుందంట, నా హెల్ప్ చేస్తుందంట, కూర్చుంది. ఇది డబుల్ పనే చేస్తుంది ఈరోజు నాకు. మా బావ అయితే ఇన్ని కూరలు తీసుకొచ్చారండి. ఏంటంటే తోటకూర, గుత్తొంకాయలు, నిమ్మకాయలు, క్యారెట్, ఇది చుక్కకూర, మామిడికాయలు 3. ఈ మామిడికాయలు 3 ఎంత ఉంటుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ములంకాయలు, ఈ ములంకాయలు అయితే కేజీ 30 రూపాయలు అంట. ములంకాయలు తీసుకొచ్చారు. నెక్స్ట్ స్నాక్స్ కోసం అనేసి స్వీట్ కార్న్ తీసుకొచ్చారు. ఇవండి ఈరోజు తెచ్చినవి మా బావ మార్కెట్ నుంచి. అలాగే బొప్పాయి కూడా తీసుకొచ్చారు కదా, ఆల్రెడీ చెప్పేశాను, వీడియో కూడా తీస్తాను. కూరలు అయితే ఇంతే తీసుకొచ్చారండి. మార్కెట్లో కూరలు ఇంకేం రాలేదంట. ఈరోజు మా బావ తొందరగా మార్కెట్కి వెళ్ళారు, అలా అని చెప్పి కొంచెమే తెచ్చారు. మా చిన్ను అయితే ఈ మ్యాంగో తింటదంట, కట్ చేయమంటుంది. మ్యాంగోస్ అయితే పట్టుకుంది. చిన్ను మ్యాంగో తింటావా? మామిడికాయ తింటావా? తింటావా? నోరేది? నోరు చూపించినది. తింటావా మ్యాంగో? అది తింటావా? అది తింటావా? అలా తింటావా? నోరేది? ఇప్పుడైతే ఈ కూరలన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. తోటకూర, చుక్కకూర అయితే కట్ చేసి పెట్టేస్తాను. మిగతావన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ములంకాయలు కూడా కట్ చేసేస్తాను. కట్ చేసినవి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఇప్పుడైతే ఇదంతా క్లీన్ చేయాలి. అయితే కట్ చేస్తానండి. ఇదైతే పాలకూర, ఇదైతే బాక్స్లో పెట్టలేదు, ఎందుకంటే రేపు వండేస్తాను. ఇదైతే తోటకూర బాక్స్లో పెట్టేస్తాను. కవర్లో పెట్టి బాక్స్లో పెడితే బాగానే ఉంటుంది, నీరు పట్టదు. ఇవి కూడా ములంకాయలు, ఇవి కూడా కట్ చేస్తాను. కవర్లో పెట్టి బాక్స్లో పెట్టేస్తాను. ఇలా బాక్స్లో పెట్టేసి స్టోర్ చేసుకుంటే ఒక 1 వీక్ 2 వీక్స్ వరకు బాగానే ఉంటాయి. అలా అని చెప్పి నేను బాక్సులు అంటే పెట్టుకుంటాను. కవర్లో పెట్టి బాక్స్లో పెడతాను. అలా అయితే లోపలికి వాటర్ వెళ్లకుండా ఉంటుందని చెప్పి. ఎంత చెత్త వచ్చిందో అవన్నీ కట్ చేసినప్పటికి ఇదంతా క్లీన్ చేయాలి. క్లీన్ చేయాలన్నప్పటికీ మా పాప అయితే చీపురు తీస్తుంది, తుడిచేస్తుంది. ఫ్రిడ్జ్ కింద తుడిచేస్తున్నావు చిన్న, తే నేను తుడుచుకుంటాను.
కూరలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. తర్వాత ఇదంతా తుడిచేసి నీట్గా క్లీన్ చేస్తాను. ఇప్పుడైతే మా పాపకు కూడా పడుగుడు పెట్టేశాను. మా పాపకి లేట్గా పడుగుడు పెడుతున్నాను, ఎందుకంటే నేను 12:30కి స్కూల్కి వెళ్ళాలి కదా. చాలా ఎండ అయితే ఎక్కువ ఉంది. అప్పుడైతే మా పాపను ఏం తీసుకెళ్తామని చెప్పి నేను లేట్గా పడుగుడు పెడుతున్నాను. 12:30కి అయితే మా పాప లెగదు కదా, తనకు వదిలేసి తాళం వేసుకుని వెళ్ళి మా పాపను తీసుకుని వచ్చేస్తున్నాను ఫాస్ట్గా. స్కూల్ అయితే దగ్గరేనండి, కానీ ఎండ ఉంటుంది కదా, తనకి ఎందుకు తీసుకెళ్ళాలనేసి మా పాప కొంచెం లేట్గా పడుగుడు పెడుతున్నాను. తనైతే పడుకుంటుంది కదా, అప్పుడు వెళ్ళి తీసుకొచ్చేస్తున్నాను. ఇప్పుడైతే అన్ని పనులు అయిపోయాయండి. కానీ ఇప్పుడు ఇల్లు తడిగుడ్డు పెట్టేస్తాను. తడిగుడ్డు పెట్టేసిన తర్వాత స్కూల్కి వెళ్ళాలి. అమ్మయ్య, ఇండ్లు కూడా తడిగడ్డు పెట్టేశాను. పని అంతా అయిపోయింది. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి పని ఏమి ఉండదు అంటారు, చేయాలి కానీ ఇంట్లో పనులు చాలా ఉంటాయి. మీరు చేస్తే కానీ ఇంట్లో ఆడవాళ్ళకి అసలు ఖాళీయే దొరకదు, అన్ని పనులు ఉంటాయి. నేనైతే ఇప్పుడైతే పావుతక్కువ 12 అయ్యిందండి. ఇప్పుడు వరకు ఉదయం లేచి నుంచి ఇప్పుడు వరకు అస్సలు రెస్టే లేదు. ఇప్పుడు తడిగుడ్డు పెట్టేశాను కదా, ఒక అరగంట రెస్ట్. మళ్ళీ 12:15కి స్కూల్కి వెళ్ళాలి. స్కూల్కి వెళ్ళి మా పాపను తీసుకురావాలి. తీసుకొచ్చిన తర్వాత వాళ్ళు తినిపించేసి నేను తినేసి సామాన్లు తోమేసి ఇంకా రెస్ట్ ఉండదన్నమాట మా బావ వచ్చినంత వరకు కూడాను. ఇంకా తప్పదు, చేసుకోవాలి. ఇప్పుడైతే కాసేపు రెస్ట్ అండి, ఒక అరగంట రెస్ట్ తీసుకుంటాను. మా పాపకైతే తెచ్చేసిన తర్వాత స్నానం చేస్తానండి. స్నానం చేసిన తర్వాత ఫస్ట్ అయితే మా పాపకి, పెద్ద పాప తినిపించేశాను. మా చిన్న పాప అయితే లేగలేదు, పడుకుంది. తర్వాత మా చిన్న పాప కూడా లేసి తనకు కూడా తినిపించేశాను, నేను కూడా తినేసాను. సామాన్లు అయితే ఎక్కువ ఉండవండి, ఎందుకంటే ఉదయమే తోమేశాను. కొద్దిగా సామాన్లు ఉన్నాయి, అవి కూడా తోమేశాను. తోమేసి బాల్కనీలో పెట్టేశాను. కాసేపు మా పిల్లలిద్దరికి ఆడిపించాను. తర్వాత అయితే మా మోక్షకు హోంవర్క్ కూడా చేయించేశాను. ఇప్పుడైతే పైకి వెళ్ళి బట్టలు తీసుకొస్తాను. బట్టలు తెచ్చేసి మడత పెడతాను. తర్వాత కాసేపు మా పిల్లలకి ఆడిపిస్తాను, స్నాక్స్కి ఏదైనా చేసిస్తాను. ఇప్పుడైతే స్నాక్స్కి అయితే స్వీట్ కార్న్ ఉడకబెడతానండి. ఇప్పుడైతే ఇవి ఒలిచేసి పెట్టేస్తాను. ఇంతవరకు మా పిల్లలు అయితే ఆడుకున్నారు. మా బావ కూడా వచ్చేస్తున్నారంట, ఫోన్ చేశారు. ఇప్పుడైతే స్వీట్ కార్న్ ఉడకబెట్టేస్తాను. రెండే ఉడకబెడుతున్నాను, ఎందుకంటే పెద్దవి కదా, ఎక్కువ మళ్ళీ నాలుగు ఉడకబెట్టేసామనుకో పిల్లలు అందరం తినేసామనుకో కడుపు నొప్పి వచ్చేస్తుంది. అలాగని చెప్పి రెండు ఉడకబెట్టేసి రెండు అయితే వదిలేసాను. ఇప్పుడైతే ఇవి ఉడకబెడతాను. స్వీట్ కార్న్స్ అయితే స్టవ్ మీద పెట్టేశానండి. ఉప్పు కూడా వేస్తాను. ఇప్పుడు ఇది ఉడికాక స్నాక్స్కి అయితే స్వీట్ కార్న్ తినేస్తాము. స్వీట్ కార్న్లు అయితే ఉడికిపోయండి. మా బావ కూడా వచ్చేసారు. ఇప్పుడైతే స్వీట్ కార్న్ మా పిల్లలకి ఇచ్చేసాను, ఆల్రెడీ సగం తినేసారు. ఇప్పుడైతే స్నాక్స్కి అయితే స్వీట్ కార్న్ చేశానండి. ఈరోజు స్వీట్ కార్న్ అయితే తింటున్నాము ఇప్పుడు. మోక్ష, స్వీట్ కార్న్ బాగుందా? బాగాలేదా? బాగుందా లేదు? మరి ఎందుకు తింటున్నావు అయితే? ఇచ్చేసే నాకు. బాగుందా? నచ్చిందా? మా పిల్లలకైతే ఈరోజు అయితే స్వీట్ కార్న్ స్నాక్స్కి ఇచ్చానండి. మా చిన్న పాప చూడండి ఎంత దీనిగా తింటుందో. మా చిన్న పాప అయితే ఏ ఫుడ్ అయినా మంచిగా ఎంజాయ్ చేస్తూ తింటుంది. స్వీట్ కార్న్ కూడా అలానే ఎంజాయ్ చేస్తూ తింటుంది.
స్వీట్ కార్న్ తినేసిన తర్వాత అయితే కొద్దిగా సామాన్లు వచ్చి అవన్నీ తోమేశానండి. మా పిల్లలు తిన్నది తక్కువ, జల్లింది ఎక్కువ, మొత్తం పడేశారు, మొత్తం తుడిచాను. తర్వాత కాసేపు అయితే టీవీ చూసామండి నలుగురం కూడాను. ఈరోజు వంట అయితే ఏం లేదండి, ఉదయం ఎక్కువ కూర వండేసాను, క్యాబేజ్ పొట్టు కూర. అది ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, మరి ఎందుకని చెప్పేసి అన్నం ఒకటే పెట్టాను, రసం కూడా ఉంది. ఆ కూర అయితే వేడి చేసుకొని ఇప్పుడు డిన్నర్ కూడా చేస్తాము. ఫస్ట్ అయితే మా పిల్లలు పెట్టేశాను, తర్వాత నేను మా బావ కూడా తినేసాము. తినేసిన తర్వాత సామాన్లన్నీ తోమేశాను. తోమేసి బాల్కనీలో పెట్టేసి స్టవ్ కూడా నీట్గా క్లీన్ చేశాను. ఇప్పుడైతే మా పిల్లలు టీవీ చూసి డాన్స్ వేస్తున్నారు. ఇంకైతే ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈ వీడియోలోనే ఎలాంటి మిస్టేక్స్ ఉన్నా, ఎలాంటివి ఏమున్నా సరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.